ఈరోజు కార్యసిద్ధి మహామంత్రాన్ని రాసుకోండి. ఈ మహామంత్రము ఎవరైతే ఇవాళ మనసా వాచా కర్మణ అంటే భక్తితో నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి ఉద్యోగ యోగము లభిస్తుంది. ఈ మహామంత్రాన్ని జాగ్రత్తగా తప్పు లేకుండా జపించాలి. జాగ్రత్తగా రాసుకోండి, వినండి. ఓం దేవీం కాల మహాగణపతయే నమః. ఓం దేవీం కాల మహాగణపతయే నమః. ఓం దేవీం కాల మహాగణపతయే నమః. ఈ మహామంత్రాన్ని పదే పదిసార్లు లగ్నాతు దశమస్థాన యోగం కోసం, వృత్తి ఉద్యోగ వ్యాపార యోగం, ముఖ్యంగా ఉద్యోగపరమైనటువంటి యోగాల కోసం పదిసార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. ఈ మహామంత్రము జపం చేసుకోవడం ద్వారా సంపూర్ణ ఉద్యోగ యోగం, గ్రహ లగ్నాతు గ్రహ దోషాలు ఉన్నప్పుడు ఉద్యోగము రాకపోవడం, సరైన ఉద్యోగం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మహామంత్రాన్ని ఎవరైతే ఈరోజు ఈ ముహూర్తంలో జపిస్తారో వారికి తప్పకుండా ఒక నక్షత్ర యోగంలో అంటే ఒక టైంలో అతి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. దత్తార్పణమస్తు.